Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున ప్రాణం నీకై ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ సెవెన్. ఇది కళ్యాణ్ జరిగింది. కరెక్ట్గా నేను ఆ మంగళసూత్రాలని తన మెడలోకి తీసుకెళ్ళి కట్టబోతుండగా ఆ శ్రేయ మమ్మల్ని ఫోటో తీసి ఉంటుంది. అది మా పెళ్లి ఫోటోగా మీకు పంపించి ఉంటుంది. ఆ ఫోటో చూసి మాకు పెళ్ళయిందని నమ్మి ఉంటావు. రాజేశ్వరి గారు చనిపోయి సూర్య విదేశాలకు వెళ్ళిన దగ్గర నుంచి నీ ఎనిమి ఒంటరి జీవితం గడుపుతుంది కళ్యాణ్ అని అంటాడు మోహన్ బాధపడుతూ. మైథిలి ఒంటరిగా ఉంటుంది అనగానే కళ్యాణ్ మనసు చివుక్కుమంటూ కన్నీళ్ళు వస్తుంటాయి. ఎన్నోసార్లు మీ పెళ్లి గురించి నీతో మాట్లాడతానని అడిగాను, కానీ మైథిలి దానికి ఒప్పుకోలేదు. ఎవ్వరినీ పెళ్లి చేసుకోకుండా ఇలా ఒంటరిగానే ఉండిపోతానని చెప్పింది. అసలు మైథిలి మనసులో నీ గురించి ఎలాంటి అభిప్రాయం ఉంది అనేది నాకు తెలియడం లేదు అని అంటాడు మోహన్. అంటే నేనిప్పుడు మైథిలి మనసులో లేనా మోహన్? తను నన్ను ప్రేమించడం లేదా అని అడుగుతాడు బాధగా చూస్తూ. అది నేను కూడా ఖచ్చితంగా చెప్పలేను కళ్యాణ్. ఒకవేళ తన మనసులో నువ్వు ఉండి ఉంటే ఇన్నేళ్ళు నీకు ఒక్క ఫోన్ కూడా చేయకుండా నీతో మాట్లాడకుండా దూరంగా ఎందుకుంటుంది అని అడుగుతాడు మోహన్. నిజమే, నీ మాటలు బట్టి చూస్తుంటే మైథిలి ఇంకా నన్ను నమ్మడం లేదేమో, ఆ తప్పు చేశానని అనుకుంటుందేమో అని అంటాడు దీనంగా చూస్తూ. నువ్వు ఆ తప్పు చేశావా లేదా అనేది నాకు కూడా ఒక క్లారిటీ లేదు. అదేవిధంగా మైథిలి కూడా ఉండొచ్చు. నిజంగా నువ్వు తప్పు చేయకపోతే అది నిరూపించుకో కళ్యాణ్ అంటాడు మోహన్. కళ్యాణ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ చూస్తుంటాడు. ఇలా కూడా ఒకసారి ఆలోచించి చూడు. ఒకవేళ మైథిలి మనసులో నువ్వు లేకపోతే తను నీ దగ్గర జాబ్ ఎందుకు చేస్తుంది? నిజంగా నువ్వు తప్పు చేశావని ఇంకా నమ్ముతుంటే మైథిలి మనస్తత్వం ప్రకారం నీ మొహం కూడా చూసి ఉండేది కాదు అని అంటాడు మోహన్. అవును, అది కూడా నిజమే అంటాడు కళ్యాణ్. ఒకవేళ బామ్మగారు చనిపోయిన విషయంలో తనకు తాను క్షమించుకోలేక నీకు దగ్గర కాలేక ఇబ్బంది పడుతుందేమో అని అనుమానం కూడా ఒకటుంది అని అంటాడు మోహన్. కళ్యాణ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ, మా గ్రాని విషయంలో మైథిలి చేసింది తప్పే మోహన్. అసలు ఆ విషయంలో మైథిలిని ఎప్పటికీ క్షమించకూడదు అనుకున్నాను. కానీ ఒకరోజు గ్రాని విషయంలో తనని నిందించాను. ఆ క్షణం తను కుమిలిపోతూ ఏడ్చింది. జరిగిన పరిణామానికి తను కూడా బాధపడుతుందని ఆ క్షణం అనిపించింది. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు అంటారు కదా. గ్రానీ గురించి మైథిలి ఆ పశ్చాత్తాపంతోనే కుమిలిపోతుంది. అందుకే ఇక గ్రానీ విషయంలో మైథిలిని ఏమీ అనకూడదని ఆ క్షణమే నిర్ణయించుకున్నాను.
ఈ విషయంలో మైథిలిని నేను ఇంకా క్షమించకపోతే పైనున్న మా గ్రాని ఆత్మ కూడా శాంతించదు అని అంటాడు కన్నీళ్ళు తుడుచుకుంటూ. కళ్యాణ్ మాటలకి మోహన్ తృప్తి పడుతూ, అయితే మైథిలికి నువ్వే నిదానంగా దగ్గరవు కళ్యాణ్. మైథిలి మనసులో నువ్వు లేకపోతే మళ్ళీ తన మనసులో స్థానం సంపాదించుకునేటట్టుగా ప్రయత్నం చేసి తనని పెళ్లి చేసుకో అని అంటాడు. తనతో పెళ్ళి అనగానే ఇన్నేళ్ళు చచ్చిపోయిన కళ్యాణ్ మనసు ఇప్పుడు ఉత్సాహంతో ఉరకలు వేస్తుంటుంది. శ్రేయ నిన్ను మోసం చేసిన దాన్ని బట్టి చూస్తుంటే తన స్వార్థానికి మీరిద్దరు బలయ్యారేమో అనిపిస్తుంది. ఏమైనా మీరిద్దరి మధ్య ఏర్పడిన ఈ అగాధాలు పూడ్చుకుపోయి మీరిద్దరు ఒకటి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటాడు మోహన్. Thank you Mohan, నీ వల్ల నాకు మైథిలి గురించి నిజాలు తెలిసాయి. Thank you so much అని అంటాడు సంతోషంతో కన్నీళ్ళు పెట్టుకుంటూ. మోహన్ కూడా సంతోషపడుతూ కుర్చీకి కట్టేసి ఉండడం చూసుకొని, ఇప్పటికి కూడా నా కట్లు విప్పకపోవటం అన్యాయం కళ్యాణ్ అని అంటాడు దీనంగా. ఓ సారీ అని కళ్యాణ్ నవ్వుతూ ఆ కట్లు విప్పుతుంటాడు. కొద్దిసేపటికి మోహన్ ఆ కట్ల నుంచి విముక్తుడై హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటాడు. కళ్యాణ్ మహా ఆనందపడుతూ, మైథిలి ఆఫీస్కి వచ్చే టైం అవుతుంది, నేను వెళ్ళి మైథిలిని కలవాలి అని ఫాస్ట్గా వెళ్ళబోయి మళ్ళీ వెనక్కి తిరిగి మోహన్ చూసి దగ్గరికి వచ్చి ఆప్యాయంగా మోహన్ని హగ్ చేసుకుని, ప్రామిస్ చేసి చెప్తున్నాను మోహన్, నేను ఆ తప్పు చేయలేదు, నన్ను నమ్ము అని అంటాడు. కళ్యాణ్ మాటల్లో మోహన్కి నిజాయితీ కనిపించి కళ్యాణ్ వెన్ను మీద ఆప్యాయంగా చెయ్యి పెట్టి నిమురుతాడు. మోహన్ స్పర్శకు కళ్యాణ్ సంతోషపడుతూ మోహన్ని వదిలి చూస్తూ, ఎంత కష్టపడి అయినా సరే తిరిగి మైథిలి మనసులో స్థానం సంపాదించుకుంటాను, తనతో తిరిగి బావా అని పిలిపించుకుంటాను అని అంటాడు. All the best my dear friend అని అంటాడు మోహన్ నవ్వుతూ. Thank you Mohan అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. కళ్యాణ్ సంతోషం చూసి మోహన్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ అంతలోనే మైథిలిని పొందలేకపోయినందుకు బాధపడుతూ చేతి వాచ్ చూసుకుంటాడు. ఓ గాడ్, నా ఫ్లైట్ టైం అవుతుంది, కరెక్ట్ టైంకి చేరుకోగలుగుతానా లేదా అని టెన్షన్ పడుతూ అక్కడి నుంచి బయలుదేరుతాడు. కళ్యాణ్ ఉరకలు వేస్తున్న మనసుతో కార్ డ్రైవింగ్ చేస్తూ ముందు ఈ సంతోషాన్ని అర్జున్తో పంచుకోవాలి అని అనుకొని కార్ని అర్జున్ షోరూమ్ ముందు ఆపుతాడు. కారు దిగి ఫాస్ట్గా లోపలికి వెళ్తుంటాడు.
అర్జున్ తన క్యాబిన్లో నిలబడి ఫోన్ మాట్లాడుతూ, రేపు ఈ టైంకి మీ కొత్త కార్ డెలివరీ చేస్తాను అని కస్టమర్తో మాట్లాడి ఫోన్ పెట్టేయగానే గబాల్న డోర్ తెరుచుకుంటుంది. అర్జున్ అటువైపుగా చూసేసరికి చాలా రోజుల తర్వాత కళ్యాణ్ మొహం సంతోషంతో వెలిగిపోవటం గమనిస్తాడు. రే అర్జున్ అంటూ దగ్గరికి వచ్చి అర్జున్ని అమాంతం పైకి ఎత్తుకొని గిర్రున తిప్పుతుంటాడు. ఆ పరిణామానికి అర్జున్ ఒక్కసారిగా షాక్ అవుతూ, రే బాబు ఏమైందిరా నీకు అసలు? నాకు కళ్ళు తిరుగుతున్నాయిరా, వదులు నన్ను, అసలు ఏమైంది నీకు, అంత సంతోషంగా ఉన్నావేంటి అని ప్రశ్నలు వేస్తుంటాడు. సంతోషమని చిన్నగా అంటావేంటి అర్జున్, ఈ సంతోషం మాటల్లో చెప్పలేను అంటూ అర్జున్ని ఇంకా గిర్రున తిప్పుతుంటాడు. అబ్బా, ముందు నీ సంతోషానికి కారణం ఏంటో చెప్తే నేను కూడా సంతోషపడతానురా, నన్ను తిప్పడం ఆపి ముందు నన్ను కిందికి దింపు అని అంటాడు అర్జున్. దాంతో కళ్యాణ్ అర్జున్ దింపి, ఈ గుడ్ న్యూస్ చెప్తే నువ్వు కూడా ఆగలేవురా అని అంటాడు. ముందు ఆ గుడ్ న్యూస్ ఏమిటో ఊరించకుండా చెప్పరా బాబు అని అంటాడు అర్జున్. నేను మోహన్ని కలుస్తానని చెప్పాను కదా, ఇప్పుడే కలిసి వస్తున్నాను అని అంటాడు సంతోషంతో. అవునా, ఏమన్నాడు మోహన్? పెళ్ళాం పిల్లల్ని తీసుకుని జర్మనీకి వెళ్తానన్నాడా అని అడుగుతాడు అర్జున్. అబ్బా అలా మాట్లాడకరా, అసలు వాళ్ళిద్దరికీ పెళ్ళే కాలేదు, ఇదంతా శ్రేయ ఆడిన నాటకం అని అంటాడు. అది విని అర్జున్ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏమిట్రా నువ్వనేది అని అడుగుతాడు. ఇది విన్నప్పుడు నేను కూడా ఇంతకంటే ఎక్కువ షాక్ అయ్యాను అంటూ జరిగింది చెప్తాడు. మైథిలికి పెళ్లి కావడం అబద్ధం అని తెలిసి అర్జున్ కూడా మహా ఆనందపడుతూ, నిజంగా ఇది షాకింగ్లా ఉందిరా, మొన్న మైథిలిని చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది, కానీ నా అనుమానాన్ని నువ్వు ఈజీగా కొట్టిపారేశావు, నిజంగానే ఇది మనకు పెద్ద గుడ్ న్యూస్ అంటూ సంబరపడుతుంటాడు. ఈ సంతోషాన్ని ముందుగా నీతో పంచుకోవాలని వచ్చానురా, మైథిలి ఆఫీస్కి వచ్చి ఉంటుంది, నేను అర్జెంటుగా మైథిలిని కలవాలి, బాయ్ అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. ప్రాణ స్నేహితుడు అంత సంతోషంగా ఉండటం చూసి అర్జున్ ఆనందపడుతూ, thank God, పోనీలేరా, నీ మొహంలో ఇన్నాళ్ళకైనా సంతోషం చూశాను అని అనుకొని వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని, రే హైబ్రిడ్ బాయ్, నీకు అమ్మ వద్దా? ఐశ్వర్య నిలయంలో నువ్వు మీ నాన్న మాత్రమే ఉండాలా? ఇప్పుడు నీ పప్పులు ఎలా ఉడుకుతాయో నేను చూస్తాను అని నవ్వుకొని అంతలోనే మళ్ళీ ఆవేశం తెచ్చుకుంటూ, ఈ శ్రేయ దొంగ మొహంది కారణంగా రాముడు సీత లాంటి ఇద్దరు ఇన్నేళ్ళు ఒంటరిగా అజ్ఞాతవాసం చేశారు. ఈ శ్రేయ సంగతి చెప్పాలి అని అనుకొని ఆర్యకి ఫోన్ చేస్తాడు. ఆఫీస్ చైర్లో కూర్చున్న ఆర్య అర్జున్ చెప్పే మాటలు విని షాక్ అవుతూ, ఈ శ్రేయ ఇంత చేసిందా అని అంటాడు. అవును ఆర్య, తనని మామూలుగా వదిలిపెట్టకూడదు, ముందు తన్ని రెండు తగిలించి ఇక్కడికి లాక్కురా అని అంటాడు అర్జున్ కోపంగా. తను అసలు ఇక్కడ ఉంటేనే కదా లాక్కొని రావటానికి, ఈ విషయాలన్నీ బయటపడతాయనుకొని ముందే గ్రహించి కనిపించకుండా పోయింది. నేను ఎటుపోయిందా అని ఆలోచిస్తుండగా నువ్వు ఫోన్ చేశావు. ఇప్పుడు నీ మాటలు బట్టి తను ఎస్కేప్ అయిందని అర్థమైంది అని అంటాడు ఆర్య కూడా తన మీద కోపం తెచ్చుకుంటూ. అవునా, కళ్యాణ్ నుంచి తను ఎన్నాళ్ళు ఎస్కేప్ అవుతుందో చూద్దాం అంటూ ఈ ఇద్దరు శ్రేయ గురించి కోపంగా మాట్లాడుతుంటారు. కళ్యాణ్ హుషారుగా ఆఫీస్కి వచ్చేసరికి మైథిలి తన టేబుల్ దగ్గర నిలబడి ఫైల్స్ చెక్ చేస్తుంటుంది. తనని చూడగానే ఆనందంతో పొంగిపోతూ మైథిలి అని పిలుస్తాడు. మైథిలి ఇటువైపు తిరిగి సంతోషంగా ఉన్న కళ్యాణ్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి కళ్యాణ్ అని అడుగుతుంది. కళ్యాణ్ ఆ సంతోషంలో తనని మీదకి గుంజుకొని గట్టిగా హగ్ చేసుకొని అల్లుకుంటాడు. మైథిలి షాక్ అవుతూ, వదిలి కళ్యాణ్, ఏంటిది, ఏమైంది నీకు అసలు అంటూ బలవంతంగా విడిపించుకునే ప్రయత్నం చేస్తుంటుంది. నేను వదలను, ఇక అస్సలు వదలను అంటూ తన్ని ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటాడు. మైథిలి కోపం తెచ్చుకుంటూ కళ్యాణ్ నుంచి బలవంతంగా విడిపించుకొని, మెంటల్ ఏమైనా ఎక్కువయ్యా అంటూ కళ్యాణ్ చెంపన గట్టిగా కొడుతుంది. కళ్యాణ్ తేరుకొని చూసేసరికి ఇద్దరు ఆమడ దూరంలో కనిపిస్తుంటారు. అక్కడికి వచ్చిన కళ్యాణ్ని మైథిలి ఇంకా చూడకుండా తన పని తను చేసుకుంటుంది. ఓ గాడ్, ఇదంతా నా కల. నేను తనని ఇప్పుడు సడన్గా హగ్ చేసుకుంటే ఇలాగే కొడుతుందేమో అని భయపడి ఫైల్స్ చెక్ చేస్తున్న తనని చూసి ఆనందంతో చేతులు పిసుక్కుంటూ దగ్గరికి వచ్చి సిగ్గుతో మెలికలు తిరుగుతూ గుడ్ మార్నింగ్ మైథిలి అని అంటాడు. మైథిలి కళ్యాణ్ని అప్పుడు చూసి ఆ చేతులు పీసుకోవటం, సిగ్గుతో మెలికలు తిరగటం ఆశ్చర్యంగా చూస్తూ గుడ్ మార్నింగ్ అని నార్మల్గా చెప్పి తన సీట్లోకి వెళ్ళి కూర్చుంటుంది. అయ్యో, మైథిలితో క్లోజ్గా ఎలా మూవ్ అవ్వాలి, తనతో మళ్ళీ లవ్ని ఎలా స్టార్ట్ చేయాలి అని జుట్టు పీక్కునేటట్టుగా ఆలోచిస్తుంటాడు. మైథిలి కళ్యాణ్ని కాస్త వింతగా చూస్తూనే, ఇవాళ నైట్కి ఏదో బీటా పేరు చెప్పి రూమ్ బుక్ చేయమన్నావు కదా, కళ్యాణ్ బీటా పేరు మీద హోటల్ రూమ్ బుక్ చేశాను అని అంటుంది. అది వినగానే అప్పుడు దాకా తిరుగుతున్న మెలకలు ఆగిపోయి సిగ్గు మాయమై సంతోషం ఆవిరైపోతుంది.
మరి మెంటలోడు కాస్త ఓవరాక్షన్ చేశాడా? ఇప్పుడు అవంతా ఎలా నమ్మించాలో ఏమో మరి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. స్టోరీ బాగుంది అనుకుంటే మాత్రం దయచేసి నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.